ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారం ఈ రోజు నుంచి మన దసరా ఉత్సవాలు ప్రొద్దుటూరులో అంగరంగ వైభవంగా ఈ రోజు నుంచి మొదలైతాయి ఈ తొమ్మిది రోజులు అత్యంత పవిత్రంగా దసరా ఉత్సవాలు మన ప్రొద్దుటూరు నుంచే కడప జిల్లా నలుమూలల నుండి ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చి ఇక్కడ అమవార్షాలు గానీ శివాలయం గాని చెన్నకేశ్వర గుడి గాని ఇక్కడ అమ్మవారికి చేసే అలంకరణ చూసి రోజుకు ఒక అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తారు దాంట్లో భాగంగానే ప్రొద్దుటూరు దసరాకు ఎంత ఫేమస్ అట్లే ఈ చుట్టుపక్కల గ్రామాలకు ప్రొద్దుటూరు లో జరిగే ఎగ్జిబిషన్ కూడా అంతే ఫేమస్ మా విన్నప ఏంటంటే ఒకటే ప్రజల మీద ఎటువంటి భారం పడకూడదు అనేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నినాదం దానికి అనుగుణంగానే ప్రజలందరికీ తెలుసు మేము అధికారంలో ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే రాచిమల శివప్రసాద్ రెడ్డి గారు రెండు సార్లు ప్రవేశ రసము ఎంట్రీ ఫీజు ఏది ప్రజల నుండి భారం పడకోకోకుండా ఎంట్రీ ఫీజు ఉచితంగా ప్రవేశపెట్టిన ఘనత మా ఎమ్మెల్యే రాచిమల శివప్రసాద్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు తర్వాత మా అధికారం మేము కోల్పోవడము తర్వాత ఇప్పుడు మళ్ళా టీడీపీ వాళ్ళ అధికారంలోకి రావడం టీడీపీ వాళ్ళ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ ఎగ్జిబిషన్ ఇది వాళ్ళకు మా విన్నపం ఏమందంటే పొద్దుటూరు పాలక సంఘం నిర్ణయించిన గెజిట్ ప్రకారంగా ఏదైతే గెజిట్ లో వాళ్ళు రేట్లు పొందుపరిచినారో అదే గెజిట్ ను తూచా తప్పకోకుండా పాటించాలనేది మా మన పురపాలక కమిషనర్ గారికి కూడా చెప్తున్నాము ఎగ్జిబిషన్ లో మామూలుగా ప్రవేశ రుసుములు వచ్చి పెద్దలకు ఇరవై ఐదు రూపాయలు పిల్లలకు ఐదు నుండి పన్నెండు సంవత్సరాల పిల్లలకు పద రూపాయలు రూపాయలు దాంతోపాటి పార్కింగ్ ఫీజులు కూడా మన గెజిట్ లో పొందుపరిచారు సైకిల్ కి అయితే ఐదు రూపాయలు స్కూటర్ పది కారు ఇరవై రూపాయలు అనేది పాటు లోపల వినోదం సంబంధించి జైంట్ వీల్ గానీ లకు గానీ చిన్న పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులకు సంబంధించి గానీ ఒక రేట్లు అనేవి ఫిక్స్ చేసి పెట్టినారు ఇది గెజిట్ లో పొందుపరిచారు దీని ప్రకారంగానే టెండర్ కూడా జరిపిన ఎవరైతే టెండర్ దక్కించుకున్నారో వాళ్ళు టిడిపి వారే ఆర్ చలపతి అనే అతను దక్కించుకున్నాడు టెండర్ ను వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఈ గెజిట్ నిర్ణయించిన ప్రకారంగా రేట్లు మీరు ఎగ్జిబిషన్ లో పెట్టి ప్రతి రూపాయలందరి మనలు పొందాలని మా మనవి గతంలో చూసినాం మేము ఎంట్రీ ఫీజు ఫ్రీగా పెట్టినా ఉచితంగా పెట్టినా కూడా మా బాబాయ్ లోపల ఫీజులు ఎక్కువ ఉన్నాయని చెప్పి చాలా ధర్నాలతో పాల్గొన్నాడు ఈసారి బయట ఎంట్రీ ఫీజు కూడా ఉంది లోపల ఫీజు లేకపోకుండా ఈ ఎంట్రీ ఫీజు మీ బాబాయ్ మీకు వినయపూర్వకంగా చెప్తున్నా మీ గవర్నమెంటే మీరే అధికారంలో ఉన్నారు మీరు ఇప్పటి నుంచి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్ లో గెజిట్ ప్రకారంగా ధరలు నిర్ణయించిన ప్రకారంగా పురపాలక సంఘం నిర్ణయించిన ప్రకారంగా మీరు నడుచుకుంటారో లేదో ప్రజలందరూ మిమ్మల్ని గమనిస్తా ఉంటారు కాబట్టి నా సైడ్ నుంచి కూడా నిన్న మీరు పెట్టిన ప్రెస్ మీట్ కు మా బాబాయ్ పెట్టిన ప్రెస్ మీట్ కు నేను కూడా మద్దతు తెలుపుతా అలాగే గత మూడు సంవత్సరాల్లో ఎవరైతే గుత్తదారులు ఎగరగొట్టినారో ఆర్ఆర్ యాక్ట్ ద్వారా అని చెప్పినావు బానే ఉంది ఖచ్చితంగా రాబట్టాలా తప్పేం లేదు మేము కోరుకునేది ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో లో కాకోకుండా దానికి ముందు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలా మంది సంబంధించిన టిడిపి మీరు అధికారంలో ఉన్నప్పుడు మున్సిపాలిటీకి ఎగ్జిబిషన్ సంబంధించి లెక్క చాలా మంది ఎగరగొట్టినారు వాళ్ళను కూడా ప్రస్తావించి చెప్పింటే నేను సంతోషించేటోని అందరి మీద ఆర్ఆర్ పెట్టి పెట్టి దానికి మేము కూడా మద్దతు తెలుపుతున్నాము మాది ఒకటే మేము ఎంట్రీ ఫీజు ఫ్రీ పెట్టడం వల్ల మా గుత్తేదారులకు మా గుత్తదారులు టికెట్ ప్రజల నుంచి వసూలు చేయడం లే కాబట్టి దానికి సంబంధించిన జిఎస్టి కాంట్రాక్టర్ గుర్తేదారు మేము కట్టమని చెప్పినందువల్ల ఆ పెండింగ్ అమౌంట్ లో పన్నాయి ఏదైతే ఎగ్జిబిషన్ పాడినామో ఇంత ముందు కోటి యాభై లక్షలైతే కోటి యాభై లక్షలు నికరం కట్టినారు జిఎస్టీ ఒకటి కట్టలేదు మా మా హయాంలో ఎందుకంటే మనం టికెట్ ఎంట్రీ ఫ్రీ పెట్టినాం కాబట్టి టికెట్ నుంచి వచ్చే ని మనం వసూలు చేయడం లేతేదారుడు అభ్యంతరం తెలిపినాడు మీరు ఎంట్రీ ఫీజు పెట్టినందు వల్ల మాకు టికెట్ల మీద వచ్చే జిఎస్టీ మేమెందుకు కట్టాలా మేము కట్టము అని చెప్పేదానికి ఆ రిమైనింగ్ అమౌంట్లు పెండింగ్ పడిపోయినాయి ఇప్పుడు కోటి డెబ్బై ఐదు లక్షలకేమో ఎగ్జిబిషన్ టెండర్ పాడినారు జిఎస్టీ కాకుండా వితౌట్ జిఎస్టీ ఇప్పుడు మీరు ఎంత వరకు కట్టగలరు మున్సిపాలిటీకి ఏంది అనేది కూడా ప్రజలు గమనించారు ఆల్రెడీ ప్రజల్లో ఒక చర్చ అయితే నడుస్తా ఉంది ఎగ్జిబిషన్ సంబంధంగా లో ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు అధికారంలో సార్లు ఎంట్రీ ఫ్రీగా పెట్టినారు ఉచితంగా ఇచ్చినారు ఇప్పుడు ఎట్లుంటాయి అనే దాని గురించి ప్రజలు బాగా గమనిస్తుంటారు కాబట్టి టీడీపీకి నేను చెప్పే ఒకటే మా బాబాయ్ కూడా మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మంచిగానే చెప్పినారు మేము కూడా దానికి మద్దతు దానికి తగ్గట్టు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజల మీద ఎటువంటి భారం మోపకోకుండా ఎగ్జిబిషన్ ను నడపించవలసింది మేము కోరుతున్నాము పాటు మీరు గమనించుంటారు ఒకటి కూడా ప్రజలంతా గమనించాల్సిందిగా కోరుతున్నాము ఎక్కడే గానీ పార్కులలో ఎంట్రన్స్ ఫ్రీ ఎంతో కొంత తీసుకుంటారు మొత్తం అన్ని అన్ని చోట్ల కానీ మన ప్రొద్దుటూర్లో మటుకు పార్కులలో ఇప్పుడు మున్సిపల్ గాంధీ పార్క్ అయినా సరే ఆ టూ టౌన్ బైపాస్ సంబంధించి తాగ్ కాలనీ పార్క్ అయినా సరే రామేశ్వరం సంబంధించి పార్క్ అయినా సరే ఎక్కడే గానీ ప్రవేశ రుసుము ఎప్పుడే గానీ తీసుకోవాలి అధికారంలో ఉన్నంత వరకు సీనియర్ సిటిజన్ లకు గానీ చిన్నపిల్లలు ఆహ్లాదకరంగా ఆడుకునే వాళ్ళ మీద వసూలు చేయకూడదు అనేది మా ఎజెండా మేము కూడా మన కమిషనర్ గారికి ఈ ఎగ్జిబిషన్ సంబంధించి ఫ్రీ ఎంట్రీ ఫీజ్ పెడితే బాగుంటది అని మేమైతే వాళ్ళ దగ్గరికి పోయి కూడా చెప్పడం జరిగింది కాకపోతే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి మనం ఏం చెల్లవు కాబట్టి వాళ్ళ తగ్గట్టు వాళ్ళు పెట్టినా కూడా తప్పేం లేదు కానీ గెజిట్ ప్రకారం అమ్మాలని మేము కోరుతాం ఇంకో విషయం ఏందా అంటే ఇప్పుడు కమిషనర్ గారు దీని మీద చాలా గట్టిగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం ఎందుకంటే కమిషనర్ ఒకరికే దీనికి అథారిటీ ఉంటుంది లీజ్ దారుడు గనక అత్యధిక రేట్లు పెట్టి అమ్ముతే ఏ టైమ్ అయినా రద్దు చేయాల్సిందని చెప్పి ఇక్కడ లాస్ట్ పాయింట్ లో కూడా రాసినారు ఏమని రాసినారంటే పై తెలిపిన రేట్ల కంటే మించి రుసుము వసూలు చేసినచో ఎలాంటి నోటీస్ జారీ చేయకుండానే లీజు దారిని లీజు హక్కు రద్దు చేయబడును ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినారు మంచిది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎగ్జిబిషన్ గెజిట్ రేట్ల ప్రకారంగా నడవాలని చెప్పి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అందరం కోరుతున్నాం కౌన్సిల్ లో కూడా నేను దీని గురించి డిస్కషన్ కూడా చేసినాము ఆ కౌన్సిల్ లో కూడా అందరు కౌన్సిలర్లు ఏకతాటి మీద గెజిట్రేట్ల ప్రకారమే ఎగ్జిబిషన్ రుసుము ఉండాలని చెప్పేసి అందరు తీర్మానించారు కౌన్సిల్ కు విలువ ఇచ్చి మున్సిపల్ కమిషనర్ గారు ఈ గెజిట్ రేట్లను ఒకసారి పరిశీలించుకున్నాము ఎక్కువ అమ్ముతే ఇంకొకటి నిన్న మా బాబాయ్ ప్రెస్ మీట్ చూసినాము చంద్రబాబు అంటే తన బాధ కలిగింది తన నిన్న డీప్ నువ్వు చూసుకో అని చెప్పే విధంగా మాట్లాడినాడు దానికి కూడా మేము శృతి చెప్తున్నాము మేము చంద్రబాబుకు సంబంధించిన పథకాలు ఎప్పుడు అమలు చేస్తారు అనేది నేను లేదు ఎందుకంటే వంద రోజులైంది సుదీర్ఘ కాలం ఉంది ఐదు సంవత్సరాల కాలం పథకాల అమలు చేయడానికి టైం పడుతుంది కాబట్టి దానికి సంబంధించి మేమే మాట్లాడు ఇప్పుడు జరిగే పరిణామాలనే మేము ప్రస్తావి ఏంది ఫస్ట్ మనకు కరెంటు చార్జీలకు సంబంధించి యూనిట్ కు నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయలు పెంచే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తాందని అని చెప్పి అర్థమైతాను దానికి సంబంధించి ప్రతిపాదనలు కూడా మీరు పంపించినారనేది ప్రజలకి కూడా బలంగా పోయి గతంలో ఎలక్షన్స్ సంబంధించి వాగ్దానాల్లో చాలా చోట్ల కరెంటు చార్జీలు ఎక్కడే గాని పెంచము అని కరాకండిగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు కూటమి అంతా ప్రకటించాను నా వాటం పడితే తగ్గిస్తామని కూడా చెప్పినా కానీ అట్లా జరగడం లేదు పెంచుతున్నారు దాన్ని ప్రశ్నించే హక్కు ప్రజల సైడ్ నుంచి ప్రతిపక్షానికి ఉంది ఆ ద్వారా మేము అడుగుతాం దాన్ని ఏదో ఒకటి ఎత్తి చూపియాల సాగ్ అనేది మాకు ఇంటెన్షన్ కాదు రెండోది ప్రతి మంగళవారం వేల వేల కోట్లు అప్పు చేస్తున్నాడు ఇప్పటికే ఇరవై ఏడు వేల కోట్ల అప్పు చూస్తే ఒక పింషన్ ఒకటే పెంచినాడు వెయ్యి మిగతా పథకాలు ఏ అమలు రాలేదు ఇప్పుడే ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేయాల్సిన అవసరం ఏముంది అనేది మా అభిప్రాయం మూడోది చెత్త పన్ను చెత్తపన్ను రద్దు చేసినామని చెప్తున్నారు చెత్తపన్ను చెత్త రద్దు చేస్తే ఇప్పుడు రెగ్యులర్ గా తిరిగే ఆటోలకు సంబంధించి మున్సిపాలిటీలో ప్రతి వార్డుకు రెండు వార్ట్లకు కలిపి ఒక ఆటో తిరుగుతాను కసూసే వాళ్ళకి సంబంధించి డ్రైవర్ గానీ డీజల్ గానీ గుత్తదారు గానీ మన మున్సిపాలిటీ లెక్క కట్టాలి ఇప్పుడు మీరు చెత్త పన్ను రద్దు అయింది అని చెప్తే మీరు ప్రభుత్వం నుంచి డైరెక్ట్ మున్సిపాలిటీ ఫండ్ జనరల్ ఫండ్ నుంచి వాడకోకుండా ప్రభుత్వం నుంచి డైరెక్ట్ జీవో గనక తెచ్చుకొని ప్రభుత్వం కట్టే పని అయితే మన పొద్దుటూరు మున్సిపాలిటీకి మేలు జరుగుతారు మీరు అలా కాకపోకుండా జనరల్ ఫండ్ నుంచి ఈ చెత్త పన్ను కడతాము జనరల్ ఫండ్ అంటే ఏది పొద్దుటూరు ప్రజలు ఇండిపెండెంట్ రూపంలో కట్టిన జనరల్ ఫండ్ అలా మీరు దాని నుంచి చెత్త పన్ను కడితే ఆ చెత్త పనులు రద్దయినట్ట అది మీరు ఒకసారి ఆలోచించాలి ప్రజల మరి ఇంకోసారి చెప్తా ఇంకొకటి నిత్యావసర సర్కుల్ గురించి ఆనవ చోట డిస్కస్ జరుగుతుంది ఇప్పుడు ఎర్రగడ్డలు కానీ టమోటా గాని కొబ్బెర గాని నూనె గాని ఇవన్నీ విపరీతమైన హైక్ రేట్లలో ఉన్నాయి రీతిలో ఉన్నాయి ఇప్పుడు దసరా పండుగ కూడా వచ్చి మీరు గతంలో వాగ్దానం చేసిన నిత్యావసర సరుకులన్నీ అదుపు చేస్తామని చెప్పి ఇదేమో నాణ్యమైన మద్యం తొంభై తొమ్మిది రూపాయలకి అని చెప్పి దసరాకే ఆఫర్ ఇది బానే ఉంది దసరాకి తొంభై తొమ్మిది రూపాయలు నాణ్యమైన మద్యం ఏంటి తప్పేం లేదు కాకపోతే నిత్యావసర సరుకుల రేట్లు కూడా ఒకసారి మీ ప్రభుత్వాన్ని గమనించమని కోరుతాం గతంలో ఎమ్మెల్యే గారు ఏం చేసినారనేది ఇప్పుడు మీ చర్యల వల్ల ప్రజల్లో కూడా ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది ఎగ్జిబిషన్ ఫీజే తీసుకోండి గతంలో మేము వసూలు చేసి మీరు వసూలు చేస్తున్నారు వసూలు గిస్టెట్ ప్రకారం చేస్తే అందరికి సంతోషమే లేదు లాస్ట్ మూడు రోజుల్లో వంద రూపాయలు డెబ్బై రూపాయలు అట్లా వసూలు చేస్తే ప్రజలు నొప్పి పడతారు దాని వల్ల మళ్ళీ మా ఎమ్మెల్యే గారి గురించి డిస్కషన్ జరుగుతుంది రాజమల శివుడు కాబట్టి మీరే అవకాశాన్ని సృష్టిస్తున్నారు కాబట్టి మేము మాట్లాడాల్సిన అవసరం వస్తుంది మేము మాట్లాడకూడదు అంటే మీరు మాకు అవకాశం మీకోకోకుండా రుద్రు మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ పథకాలు అమల్లో చేయండి నిత్యావసర వస్తువుల సరుకుల ధరలు కంట్రోల్ చేయండి ఎలక్ట్రిసిటీ చార్జీలు కంట్రోల్ చేయండి ఇలా అన్ని విధాలుగా మీరు కంట్రోల్ చేస్తే కనుక కూడా ఆనందమే కాబట్టి ఈ ఎగ్జిబిషన్ విషయంలో మా బాబాయ్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి బాబాయ్ నిన్న ప్రెస్ మీట్ కు నిన్న చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్ కు సంబంధించి మా పూర్తి మద్దతు ఉండదని చెప్పి తెలియజేస్తూ ప్రొద్దుటూరు ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సార్